నమస్తే అండి, welcome to Netitharam Maguva channel. Friends, నిన్నైతే ఒక వీడియో పెట్టాను కదా, సో ఎవరెవరు ఎంత వెయిట్ తగ్గాలనుకుంటున్నారో కామెంట్ చేయండి అని. సో ఏది నేను ఏంటి అంటే ఎక్కువగా అంటే కామెంట్స్ దేని మీద ఉంటాయో దాని మీదనే వీడియో అనేది చేస్తానండి. సో ఇప్పుడు నేను కామెంట్స్ అన్నీ చదివినా అండి, సో దాని మీద అయితే వీడియో చేస్తున్నాను. సో రేపటి మీకు రేపటి వీడియోలో ఏమొస్తుంది అంటే, ఇప్పుడు చాలామంది వన్ మంత్లో ఫైవ్ కేజీస్ తగ్గాలన్నారు. చాలా ఈజీగా తగ్గొచ్చండి. ఫైవ్ కాదు సిక్స్ కేజీస్ చెప్తాను నేను. సిక్స్ కేజీస్ ఈజీగా తింటూ తగ్గొచ్చు. ఆ డైట్ ప్లాన్ అయితే రేపటి వీడియోలో వస్తుంది. సో ఎల్లుండి వీడియోలో ఏమొస్తుంది అంటే వీక్లీ టూ కేజీస్, అది కూడా కామెంట్స్లో చాలామంది అడిగారు కాబట్టి వన్ వీక్లో టూ కేజీస్ ఎలా తగ్గాలనేది వీడియో చేస్తాను. ఈ రెండు వీడియోలు అయితే రేపు ఒకటి ఎల్లుండి ఒకటి వస్తాయండి. ఇంకా కొందరు అయితే ఫాస్ట్గా అంటే సెవెన్ డేస్లో సెవెన్ కేజీస్ తగ్గిపోవాలి, సెవెన్ డేస్లో ఫైవ్ కేజీస్ తగ్గిపోవాలంటారు. వాళ్ళకైతే ఇప్పుడు నేను చేయబోయే ఈ రెండు వీడియోలు అయితే పనికిరావండి. దానికి వేరే డైట్ అయితే చెప్తాను మీకు. ఈ రెండు వీడియోల తర్వాత మూడో వీడియో అయితే అది ఉంటుందండి. అంటే ఫాస్ట్గా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళ కోసం, అది హెల్తీగా హెల్తీ నా ఛానల్లో ఇలాగే ఉంటాయండి. తింటూ వెయిట్ లాస్, అలాగే ఫాస్ట్గా తగ్గాలంటే హెల్తీ హెల్తీగా మనం ఎలా వెయిట్ లాస్ అవ్వాలి అనేది ఉంటుంది. ఎందుకంటే మనము తింటూ డైటింగ్ చేసినప్పుడు తొందరగా అంటే మనం ఒకవేళ ఇప్పుడు తింటూ వెయిట్ లాస్ అయినాము, మనం వెయిట్ తగ్గిన తర్వాత మళ్ళీ మనం నార్మల్గా తింటే వెయిట్ గెయిన్ అవ్వకూడదు. సో వెయిట్ గెయిన్ అవ్వకుండా ఏం చేయాలి? సో మన డైట్ చేసే వాళ్ళు తొందరగా అయితే వెయిట్ గెయిన్ అవ్వరండి. ఎందుకంటే నేను తింటూనే చెప్తాను, ఎక్కువ వీడియోస్ అయితే తింటూనే ఉంటాయి కాబట్టి. సో తింటూ మనం వెయిట్ తగ్గితే తొందరగా వెయిట్ గెయిన్ అనేది అవ్వము. అలాగే వెయిట్ గెయిన్ అవ్వకుండా ఏం చేయాలనేది మళ్ళీ వీడియోస్ అయితే చేస్తానండి. ఇప్పుడైతే వెయిట్ లాస్ వీడియోస్ చేస్తున్నాను. అయితే కొందరు పేషెంట్స్ నన్ను గుర్తుపట్టి అక్కడ వచ్చి అడుగుతున్నారు, ఏంటి అంటే మీరు వెయిట్ లాస్ అవ్వడానికే వీడియోస్ చేస్తున్నారు, సో వెయిట్ పెరగడానికి కూడా చెప్పండి అంటున్నారు. అవి అయితే ఇప్పుడైతే నేను చేయనండి, తర్వాత చేస్తాను. ఇప్పుడైతే మొత్తం అంటే వెయిట్ లాస్ గురించే నా వీడియోస్ అనేది ఎక్కువగా ఉంటాయి ఈ ఛానల్లో. తర్వాత చూద్దామండి వాటి గురించి అయితే. కొందరైతే మరీ మరి అడుగుతున్నారు పెట్టండి, మేము వెయిట్ పెరగడానికి కూడా పెట్టండి అని. తప్పకుండా చేస్తాను, కానీ ఇప్పుడు ఇప్పట్లో అయితే చేయనండి వాటి మీద నేను. ఇంకా ఇంకా ఏంటండి అంటే యాక్చువల్గా నేనైతే చాలా బిజీ అయిపోయినాను. మనకైతే నాకు రెండు ఛానళ్ళు అయితే ఉన్నాయి, ఒకటి కుకింగ్ ఛానల్, ఇంకొకటి ఇది. కుకింగ్ ఛానల్లో వీడియోసే పెట్టట్లేదు, ఎందుకంటే టైం ఉండట్లేదండి. అప్పట్లో అయితే నేను టెన్ ఓ క్లాక్ వెళ్ళేదాన్ని, కుకింగ్ వీడియోస్ అన్ని షూట్ చేసేదాన్ని. ఇప్పుడు నాకే చాలా అంటే ఇప్పుడు మార్నింగ్ నేను సెవెన్కి వెళ్ళాలి ప్రస్తుతం అయితే. తర్వాత తర్వాత ఎవరినైనా అక్కడ స్టాఫ్ని అయితే పెడతాను, అప్పుడు వేరే సంగతి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నేను చాలా బిజీ కాబట్టి నా కుకింగ్ వీడియోస్ కూడా పెట్టట్లేదు. సో నేను చెప్పే విధంగా డైట్ ఫాలో అయ్యి సో కనీసం వంద మంది చేసే దాంట్లో యాభై మంది వెయిట్ లాస్ అయినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. తప్పకుండా వెయిట్ తగ్గిన వాళ్ళు కామెంట్ చేయండి, మీకు తప్పకుండా కామెంట్ రూపంలో వెళ్ళండి. అంటే రేపటి వీడియోలో మరి వెయిట్ మంత్ ఇంటూ ఎలా నెలకి ఆరు కేజీలు తగ్గాలనేది వీడియో అయితే ఉంటుంది. రేపటి వీడియో చూసేయండి. బాయ్.